స్వామి, ఆ సముద్రం దాటి లంకకు పోయి వెతకగా అశోకవనంలో సీతాదేవిని చూసి వచ్చారు.
కృష్ణ కృష్ణ ప్రశ్న పోకు, ప్రశ్న పోకు.
ఫస్ట్ మౌనికి పటుతరంబుగా ఏమి సోకించి పలికే నీతో పటుతరంబుగా ఏమి
ఏయ్ సోకించి పలికే నీతో పటుతరంబుగా ఏమి
సోకించి పలికే నీతో పటుతరంబుగా ఏమి
సోకించి పలికే నీతో పటుతరంబుగా ఏమి
కన్నుల నీరొప్పుచును కారణమింతేననియో
కన్నుల నీరంపుతును కారణమే ఆయనని,
కన్నుల నీరొప్పుచును కారణమింతాయనని
కన్నుల నీరంపుతును కారణమే ఆయనని.
రీతిగా నార్జున ఎరగింపు మీ ఆంజనేయ
పటుతరంబుగా ఏమి సోకించి పలికే నీతో పటుతరంబుగా ఏమి
శోకించి పలికే నీతో పటుతరంబుగా ఏమి
సోకించి పలికే నీతో పటుతరంబుగా ఏమి.
ఆంజనేయ సీతాదేవి దుఃఖించు నేమని పలికను తెలుపు.
రామచంద్ర మహారాజ్కి భక్తితో నిన్ను స్వామి భజించుతున్నదయ్య, భక్తితో నిన్ను స్వామి
జై. భజించుతున్నదయ్య భక్తితో నిన్ను,
భజించుతున్నదయ్య, భక్తితో నిన్ను స్వామి.
భజించుతున్నదయ్య భక్తితో నిన్ను.
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలను,
భక్తిగాను గంగవరమి భక్తుని మరి మార్చవలెను,
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలను.
భక్తిగాను గంగవరమి భక్తుని మరి మార్చవలెను.
భక్తితో నిన్ను స్వామి భజించుతున్నదయ్య, భక్తితో నిన్ను స్వామి.
భజించుతున్నదయ్య భక్తితో నిన్ను ఇక.
భగవ దుర్మార్గుడైనటువంటి రావణుని కష్టములు తొలగించమని వేడుకున్నది స్వామి.
ఫస్ట్ మౌనికి నా మైమలు తెలియనుగలడా మత్తుడైన రావణాసురుడు
జై. నామై మల్లలి అంగరనా మత్తుడైన రావణాసురుడు,
నా మైమలు తెలియనుగలడా మత్తుడైన రావణాసురుడు
నామై మంగలి అంగరనా మత్తుడైన రావణాసురుడు.
ఇద్దరి వాదం ఎత్తి వినముడు ఎక్కడున్నను చక్కజేతును
ఇద్దరి బాణము ఎత్తవేయును ఎక్కడున్నను కట్టవేతును,
ఇద్దరి నేమిక చక్కజేతును ఎక్కడున్నను చక్కజేతును
ఇద్దరి బాణము ఎత్తివేయును ఎక్కడున్నను కట్టవేతును.
నా మైమలు తెలియనుగలడా మత్తుడైన రావణాసురుడు
నామై మంగలి అంగరనా రావణాసురుడు.
ఒరే రావణ, నా మహిమ తెలియక నీవిట్లు చేసి ఉంటివి. ఒరే నీవెక్కడున్నా నా బాణం చే నేను దుంచేదను చూడు.
ప్రజారాజేంద్ర మహారాజుకి ఈ తీరుగా జలనిధిపై సేతువు గట్టంగా మాకు సెలవనివ్వుము.
జై
నీతితో దాటి మనము ఖ్యాతిగ లంకపురమును గాంచగవలయును. రాఘవ, వారధి కట్టుటకై ఆ కపులకు ఆజ్ఞనివ్వుము.
ఏ కపులారా, ఆ సముద్రంపై సేతువు నిర్మించుడు.
జాంబవంతుడు
జాంబవంతుడమ్మా
జాంబవంతుడు
శ్రీరామచంద్ర భగవానికి.
జై
ఇప్పుడు రాఘవ రామచంద్ర ప్రభు ఆ యొక్క వానరులకు వారధి కట్టమని చెబితే ఆ యొక్క వారధి ఎట్లా కడుతున్నారు చూడండి. గుండ్లు మరియు గుట్టలు చెట్లు ఎట్లా తీసుకొని పోతున్నారు.
జాంబవంతుడు
జాంబవంతుడు ఇప్పుడు జాంబవంతుడు ఆది జాంబవంతుడు ఎట్లా వస్తుండో చూడండి. అయ్యా జాంబవంత,
టైం టైం
ఏ నిద్రపొక్కలకి వస్తున్నావు
అని
జాంబవంత? ఓ నల్ల నల్లని జాంబవంత.
జై
ఇంకా రెడీ కాదు.
పొంగెలవనంబున నీలోనెంతో ప్రేమ లేక కపులు తెచ్చిన కపులు తెచ్చిన తరులు పాశాలములను గడగడయాని.
పద్యం మంచిగా.
శ్రీరామచంద్ర భగవానికి.
జై.
శ్రీరామనామం మాకెంత మధురం చిన్నపోయున్నావు మా నీవు చూనవర వరద మారుతి. శ్రీరామనామం మాకెంత మధురం చిన్నపోయున్నావు మారుతి, నలబోయున్నావు మారుతి.
శ్రీరామనామం నాకెంత మధురం చిన్నబోయున్నావు మారుతి, మారుతి.
నీలో మరోమాన శ్రీరామనామయ్యా, నీలో
నీరో మరోమాన శ్రీరామయ్యా,
శ్రీరామనామయ్యా. గుడి చుట్టూ గోతులయ్యా నీకులే పూజలయ్యా, గుడి చుట్టూ
గుడి చుట్టూ కోతులయ్యా నీకుల్లే పూజలయ్యా.
గుడి చుట్టూ గోతులయ్య గులే పూజలయ్య నీరో మరోమాన శ్రీరామ నామయ్య. శ్రీరామ నామం మాకెంత మధురం చిన్నపోయున్నావు మారుతి, నావు మారుతి. జై బోలో శంకర భగవానికి.
జై.
ఆ ఇది సముద్రం మీద గుట్టలు చెట్టేసిండ్రు. అయితే ఏమనుకోవాలి ఆంజనేయ అంగదా ఏమి?
మేకల ఓగయ్య గారు శ్రీ సీతారాముల వారి పట్టాభిషేకానికి నూట ఒక్క రూపాయి కట్న కానుకలు చదివించారు కావున వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు కలిగించాలని ప్రార్థిస్తున్నాము.
అవును, మనకు ఏమి తెలియదు కావున ఆ శ్రీరామచంద్రునికి చెప్పుదాం పదం. ఇప్పుడు
అలాగే మేకల సంపత్ గారు మేకల సంపత్ గారు శ్రీ సీతారాముల వారి పట్టాభిషేకమునకు నూట ఒక్క రూపాయి చదివించినారు కావున వారిని భగవంతుడు ఎల్లవేళలా ఉంటా
కూర్చోరి కూర్చోరి. పెరిగలవనాంబుది ఎంతో ప్రేమ
పొంగె లవణంబుయు ఎంత ప్రేమ లేక కబులు తెచ్చిన తరు
ప్రేమ లేక పాజాల
పర్వతములను గడగడాయని మింగు సాగరము చేయును దేవా.
వా
రాఘవ, కబులు తెచ్చిన పర్వతములను అన్నింటినీ సముద్రుడు మింగివేస్తున్నాడు. దీనికి ఉపాయం ఎట్లనే తెలుపుము.
సముద్రుడు రెడీ ఉన్నాడు చూడు.
మాన్గి
ఇంత
ఇంత తీరైగలేనా లవణముడంతయు పెరిగనా,
ఇంత
ఇంత తీరైగలేనా లవణముడంతయు పెరిగనా,
ఇంత
మంతముత కబులంత తెచ్చిన పర్వతంబులు మింగెనా, మంతముత కబులంత తెచ్చిన పర్వతంబులు మింగెనా, ఇంతలో శోకింపజేసిన ఈశనంబున విడుతునా,
ఇంతలో శోకింపజేసిన ఈశనంబున విట్టనా,
ఇంతలో శోకింపజేసిన ఈశనంబున విడుతునా,
ఇంతలో శోకింపజేసిన ఈశనంబున విట్టనా,
రంతులేని విలద్దువానము ఇంతలో నీరింతునా,
అందులేని నన్ను ఇంతలో ఇంతునా,
రంతులేని విలద్దువానము ఇంతలో వాదింతునా.
అందులేని నన్ను ఇంతలో ఇంతునా.
ఒరే సముద్ర, నీకెంత ధైర్యం! ఇదిగో బాణం సంధించింది, నీ బాణాలు కాపాడుకోను.
సముద్రుడు
సముద్రుడు ఎక్కడున్నాడు? సముద్రుడు సముద్రుడు ఎక్కడున్నాడు?
ఇంకా టైం ఇంకా సముద్రుడు
సముద్రంలో ఉన్నాడు,
ఎక్కడున్నాడు సముద్రుడు?
సముద్రంలోనే ఉన్నాడు,
ముద్దుడు సముద్రుడు అతి తొందరలో
ఎవరు మూడైతే
సముద్రంలోనే వస్తాడు.
రావాలి. సముద్ర,
ఓ
నీకు ఎంత ప్రేమ లేదు అయింది మా మీద.
మధ్యలో పోవద్దు ఆయన, మధ్యలో పోవద్దు, అయిపోయేదాకా ఉండాలి.
ఇది చేస్తుంది,
తెల్లవారు కానొస్తున్నది, తొందరగా రండి, నాకు కొద్దిగా నిద్ర వస్తున్నది. సముద్ర
అందుకే కన్ను సముద్రుడు కన్ను అంటున్నది. శ్రీ రాజా రామచంద్ర భగవానికి.
సముద్ర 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 ఇప్పుడే తోటపల్లి చెల్లకెళ్ళి ఇప్పుడు ఉప్పొంగిండు.
సముద్రుడు వస్తున్నాడు. అంతే.
తోటపల్లి కెనాలకెళ్ళి ఇప్పుడే వచ్చిండు మునిగి. అంతేనా? శ్రీరామచంద్ర భగవానికి అయ్యా సముద్ర, ఆ శివుల గుణాలు ఎక్కడ మధ్య సముద్ర.
జై. బుక్కి ఇంటికానే చేపలు
సముద్రానికి.
ఒక్కటి
<laughs>
ఆగ మైక్ పెట్టు.
రామచంద్ర మహారాజ్ కి
జై
నా రామచంద్ర మహారాజ్ కి
జై. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి, పవన్ సుత హనుమానికి
నా రామచంద్ర మహారాజ్ కి శరణు రమేశ నేరస్తుడగాను రాఘవేంద్ర విను శరణు రమేశ
జై. రామచంద్ర శరణు రమేశ.
శ్రీరామచంద్ర నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్ర రామచంద్ర శరణు రమేశ.
కరణము విరిచి తమ చరమును దునుమగా
కరుణ
ధరలో ధరిచి తగువ రాఘవ
కరలో
ధరలో ధరిచి తగువ రాఘవ
ధరలో దరచితి తగున రాఘవ రమేశ.
శరణు
శ్రీరామచంద్ర శిరధరణి చనీకు శరణు రమేశ. శ్రీరామచంద్ర శిరధరణి చనీకు శరణు రమేశ.
రాఘవ నాయందు కుబలేక నన్ను దుంతబూనితివా స్వామి, శాంతింపుము.
అష్టమావునికి మొన్ను రావణుండు మన సాక్షిని కొలిచేదను జల్గొండు.
జై.
మొన్ను రావణుండు
వనజాక్షిని కొలిచే తను చదివిండు మొన్ను రావణుండు.
మన సాక్షిని కొలిచేదను చదిగొండు. మొన్ను రావణుండు
వనజాక్షిని కొలిచే తను చదివిండు మొన్ను రావణుండు.
వనచర బలములు వడి గూడుకొని
వనజరవరములు వనే గోడుకొని
వనచర బలములు వడి గూడుకొని
వనజరవరములు వనే గోడుకొని
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి,
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి,
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
మున్ను రావణుండు.